75, 77 2 సంవత్సరాల పాటు చీకటి రాజ్యం, చీకటి రాజ్యాంగం భారతదేశంలో అమలు కావడం జరిగింది. ఇందిరాగాంధీ అంటేనే భారతదేశం, భారతదేశం అంటేనే ఇందిరాగాంధీ అనే పరిస్థితుల్లో రాయబరేలీలో ఇందిరాగాంధీ పోటీ చేసినప్పుడు సోషలిస్టు పార్టీ తరఫున జయప్రకాష్ నారాయణ ఆమె మీద ఎంపీగా పోటీ చేశాడు. ఆ ఎన్నికల్లో ఎటు చూసినా కూడా జయప్రకాష్ నారాయణ యొక్క ప్రభంజనం వేచడం, ఎన్నికలు పూర్తి కావడం, ఎన్నికల కౌంటింగ్ సమయంలో బయటకు వస్తున్న సందర్భంలో రాజనారాయణ గెలిచారని చెప్పి తెలియడం, అప్పుడు ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్న తరుణంలో ఎన్నికల అధికారి ఇందిరాగాంధీ గెలిచినట్టుగా ప్రకటించడం జరిగింది. ఇందిరాగాంధీ భారత ప్రధాని కూడా అయ్యారు. అయితే జయప్రకాష్ నారాయణ ఆ రోజు అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేసి అన్యాయం జరిగింది, ఈ ఎన్నిక తప్పని చెప్పి సవాల్ చేస్తే ఆ యొక్క కోర్టు సమగ్రంగా పరిశీలించి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని చెప్పి ప్రకటించడంతో ప్రజాస్వామ్య దేశంలో ఆమె రాజ్య కాంక్షతో భారతదేశంలో 352 అధికారులను ఉపయోగించి, అంటే యుద్ధ సమయాలలో శత్రుదేశ భయం మన మీద ఉన్నప్పుడు, యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆ సందర్భంలో విధించే ఎమర్జెన్సీని మనకు విధించడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ సమయంలో మన ఆంధ్రప్రదేశ్లో అనేక మంది అరెస్ట్ అయ్యారు. ఆ ఎమర్జెన్సీ సమయంలో మన నెల్లూరు నగరంలో కూడా మూలాపేటలో కూడా అరెస్ట్ కావడం జరిగింది. జయాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొని 5 రోజుల పాటు నిరాహార దీక్షలు చేసి అరెస్టులు అయ్యి జైలుకు పోయి అటువంటి యొక్క వ్యక్తులందరినీ కూడా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్టులు కానీ, జనసంఘ్ కానీ, సోషలిస్టు పార్టీ వాళ్ళు కానీ, విలేకరులు కానీ, జర్నలిస్టులందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపించడం జరిగింది. ఆ అరెస్టులో మా ముందు జనరేషన్ మన నేత మన దశన్న గారు ఆ రోజు అరెస్టు కావింపబడ్డారు. మూలాపేటలో తాండ్ర రమణయ్య గారు కూడా ఆ రోజు అరెస్టు కావింపబడ్డారు. దురదృష్టవశాత్తు పార్టీలో మూలాపేట ఫౌండేషన్ వేసిన ఆయన దివంగతులయ్యారు. మరో కీలక నేత బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉన్న వరదయ్య గారు కూడా ఆ రోజు అరెస్ట్ కావడం జరిగింది. ఆయన వృద్ధాప్యంతో ఇంటి వద్దనే ఉంటున్నారు. అటువంటి మహనీయులను ఒకసారి స్మరించుకుంటూ ఈ యొక్క స్వాతంత్రం అంటే ప్రజాస్వామ్యం హక్కులను కాపాడడం కోసంగా వీళ్ళు మన త్యాగాలు ప్రజలకు తెలియజేయడం కోసంగా ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వీళ్ళకి మేము సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్, సార్ ఇటు తిరగండి, ఇటు తిరగండి. నేను స్టార్ట్ అంటాను అప్పుడు చూడండి.